నేను ఓర్చుకోవడము నేర్చుకున్నా, మాట్లాడకుండా ఉండడము నేర్చుకున్నా, ఇతరులకు చెబితే సమస్య ఇంకా కఠినమవుతుందని తెలిసి నిశ్శబ్దంగా మౌనంగా ఉండడం కూడా నేర్చుకున్నా. ప్రతి సంబంధం మన కోసం ఉండదు, ప్రతి ఒక్కరూ మన కోసం ఆగరు. కొన్ని విడిచిపెట్టాలి. ఏదైతే మనది ఉంటుందో అది పోదు, ఏదైతే మనది కాదో అది ఆగదు. కర్మ అంటే ఏదైనా పని మనమే చేయాలి. సోమరిగా ఉండడానికి వీల్లేదు, పని చేయకుండా ఉండడానికి వీల్లేదు. పని అంటే కర్మ. కానీ దాని యొక్క పరిణామం మాత్రం భగవంతునిదే ఉంటుంది. హితమైన కర్మకు హితమైన పరి పరిణామము, అహితమైన దానికి అహితమైనటువంటి పరిణామం ఉంటుంది. అది ఆ నిర్ణయము ఆయనే తీసుకుంటాడు, మన చేతుల్లో ఉండదు, మనం కోరుకున్నట్టుగా ఉండదు. ఆయన ఏ పరిణామం అయితే నిర్ణయిస్తాడో అదే ఉంటుంది. అవినీతి, మోసాలు, కుంభకోణాలు, దౌర్జన్యాలు, లంచాలు తీసుకోవడం, గూండాగిరి చేయడం, ఇవన్నీ చేసి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని కట్న కానుకలు హుండీలో వేసి రిలాక్స్ అయితే సరిపోదు. అవన్నీ ఆయనకు అవసరం లేదు. శిక్ష తప్పదు. ఎప్పుడు ఏ విధంగా ఏ జన్మలో ఆ శిక్ష విధిస్తాడన్నది మనకు తెలియదు. జాగ్రత్త.